పూర్వం ఒక ఊరిలో గోవింద్ అనే ఒక రైతు ఉండేవాడు. మంచి పంటలు పండిస్తూ చాలానే ధనం సంపాదించాడు. చాలా రోజుల తర్వాత అతనికి సంతానం కలిగింది. కవల పిల్లలు జన్మించారు. అందులోనూ ఒకరు అబ్బాయి, ఒకరు అమ్మాయి. అబ్బాయి పేరు సూరి, అమ్మాయి పేరు సుమతి అని పెట్టుకున్నారు. పిల్లలిద్దరినీ అల్లారు ముద్దుగా పెంచుతున్నాడు. అలా కాలం గడుస్తుంది. ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. పెళ్లి వయసు వచ్చింది. ఆ తండ్రి కూతుర్ని ధనవంతుడి ఇంటికి కోడలుగా పంపాలని అనుకున్నాడు. దాని ప్రకారమే అందరికీ చెబుతూ ఉండేవాడు. పక్క ఊరిలోనే పెద్ద వ్యాపారి అయిన ధనవంతుడు ఉన్నాడని తెలుసుకొని ఆ ధనవంతుడు కుమారుడితో తన కూతురి వివాహం తన స్తోమతకి మించి చేస్తాడు. ఆ వివాహం చేసిన తర్వాత అన్ని కానుకలు ఇచ్చి తన కూతురుని అత్తగారింటికి పంపుతాడు. ఇక ఆ తర్వాత ఆ రైతుకు కొన్ని రోజులకే అనారోగ్యం కలుగుతుంది. కొడుకు వెంటనే వైద్యుణ్ణి పిలిపించి వైద్య పరీక్షలన్నీ చేపిస్తాడు. రైతును పరీక్షించిన ఆ వైద్యుడు చాలా పెద్ద జబ్బు వచ్చిందని, చాలా డబ్బులు ఖర్చు చేయవలసి వస్తుందని చెప్పాడు. అది విన్న కొడుకు చాలా బాధపడతాడు. ఇంటిలో ఉన్న డబ్బు మొత్తం వైద్యం కోసం ఖర్చు చేసేశాడు. అయినా కూడా తండ్రి ఆరోగ్యం మెరుగుపడలేదు. తన తండ్రిని ఎలాగైనా కాపాడుకోవాలని ఉన్న భూమిని కూడా అమ్మేస్తాడు. అయినా కూడా ఏం లాభం లేకపోయింది. ఇక అతని వద్ద ధనం కూడా లేదు. పేదవాడిగా మారిపోయాడు. వేరే వాళ్ళ దగ్గర కూలి పనికి వెళుతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఒకరోజు ఆ తండ్రి కొడుకును దగ్గరికి పిలుచుకొని ఇలా అంటున్నాడు.
నాయనా, నువ్వు నా కోసం ఎన్నో ప్రయత్నాలు చేశావు. అయినా కూడా ఏ మార్పు రాలేదు. ఇక నుంచి నా గురించి ఏం ఆలోచించకుండా నీ భవిష్యత్తు గురించి ఆలోచించుకో. నేను ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు మరణించవలసిందే కదా. నేను బ్రతికి ఉన్నప్పుడే నువ్వు పెళ్లి చేసుకో.
అని అంటాడు. ఇక సూరి బాగా ఆలోచించి తండ్రి చెప్పినట్టుగా వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. కానీ ఇప్పుడు అతడు పేదవాడు. అతనికి పిల్లనివ్వడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. ఆ భగవంతుడు దయవలన చివరికి ఒక నిరుపేద అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఇక వివాహం జరిగిన కొన్ని రోజులకే తండ్రి మరణిస్తాడు. ఇప్పుడు అతనికి తండ్రి లేడు, ఆస్తులు కూడా లేవు. కటిక పేదరికంలోకి వెళ్ళిపోయాడు. ఎలాగో తన తండ్రి అంత్యక్రియలు పూర్తి చేస్తాడు.
అందరికీ భోజనాలు ఏర్పాటు చేశాడు. తన తండ్రి అంత్యక్రియలకు వచ్చిన చెల్లి సుమతి తన అన్న పేదరికాన్ని చూసి సరిగ్గా అతనితో మాట్లాడడం లేదు. ఏమీ మాట్లాడకుండానే తన అత్తగారింటికి పోయి ఇలా ఆలోచిస్తుంది. మా అన్న చాలా పేదవాడు అయ్యాడు. తినడానికి సరిగ్గా తిండి కూడా లేదు. సరైన బట్టలు కూడా లేవు. ఈ సమయంలో మా ఇంటికి అస్సలు పిలవకూడదు. ఒకవేళ అతను ఇక్కడికి వస్తే అందరి ముందు నా పరువు పోతుంది. అలా అనుకొని తన అన్నతో మాట్లాడమే మానేసింది. ఇలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఇటు చెల్లెలకి కుమారుడు పుట్టి అతడికి వివాహం వయసు కూడా వచ్చేసింది. అతడి వివాహం ఒక ధనవంతుడు కూతురుతో జరగబోతుంది. అప్పుడు సుమతి అత్తామామలు ఆమెను పిలిచి, చూడు, వివాహానికి మన బంధువులందరూ వస్తున్నారు. మీ అన్నను కూడా వివాహానికి ఆహ్వానించు, మరచిపోవద్దు అని అంటారు. దానికి ఆమె కూడా సరే పిలుస్తాను అని అంటుంది. అత్తామామలు తన అన్నని పిలవమని చెప్పినా చెల్లెలకు మాత్రం అన్నను పిలవడం అసలు ఇష్టమే లేదు. అతను ఇక్కడికి వస్తే ఇంత పేదరికం నుండి ఇక్కడికి వచ్చావా అని నన్ను హేళన చేస్తారు. అందుకే మా అన్నను పిలవను అని అనుకునింది. అటు సూరికి తన మేనల్లుడు వివాహం గురించి వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. అతనికి చాలా సంతోషం కలిగింది. వెంటనే ఆ విషయాన్ని తన భార్యకి చెప్పి వివాహానికి ముందే వెళ్దాం అని అంటాడు. అప్పుడు అతని భార్య, నీకు ఆహ్వానం వచ్చిందా లేదా మీ చెల్లి వచ్చి చెప్పిందా అని అడుగుతుంది. అప్పుడు సూరి,
నాకు ఆహ్వానం రాలేదు, కానీ ఈ విషయం నాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. అయినా ఆహ్వానం రాకపోతే ఏమైంది? తను నా చెల్లెలు, తను నా మేనల్లుడు, మనమిద్దరం వెళ్దాం
అని అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి, వాళ్ళు మనకి ఎంత దగ్గర బంధుత్వమైనా మనం మాత్రం పిలవకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు అని అంటుంది. అప్పుడు ఆ భర్త,
చూడు, వాళ్ళు ధనవంతులు, అందరినీ పిలవడంలో నన్ను మరిచిపోయి ఉంటారు. లేదా వాళ్ళు ఆహ్వానం పంపినా మనకు అందలేదు ఏమో. నువ్వు ఏమీ ఆలోచించకుండా అక్కడికి వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేయు
అని అంటాడు. అప్పుడు ఆ భార్య, చూడండి, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, నేను మాత్రం ఆహ్వానం లేకుండా నేను రాను అని అంటుంది. అప్పుడు ఆ భర్త,
సరే అయితే నువ్వు ఇంట్లో పిల్లలతో కలిసి జాగ్రత్తగా ఉండు, నేను ఒక్కడినే వెళ్ళి వస్తాను. నేను కూడా వెళ్ళకపోతే మీ పుట్టింటి నుండి ఒక్కరు కూడా రాలేదా అని అందరూ మా చెల్లెల్ని తిడతారు
అని అంటాడు. అప్పుడు సూరి వేరే వారి దగ్గర ధనం అప్పుగా తీసుకొని తన చెల్లెలు తన మేనల్లుడు కోసం మంచి ఖరీదైన బట్టలు తీసుకుంటాడు. ఇక ఆ బట్టలు తీసుకొని నడుచుకుంటూ చెల్లెలి ఇంటికి చేరుకొని ద్వారం వద్ద నిలబడ్డాడు. చాలాసేపటి తర్వాత సుమతి తన తోడుకోడలు అతన్ని చూసి గుర్తుపట్టింది. వెంటనే ఆమె సుమతి వద్దకు వెళ్ళి, మీ అన్నయ్య ద్వారం దగ్గరికి వచ్చి నీ కోసం ఎదురు చూస్తున్నాడు అని చెప్పింది. ఆ మాటలు విన్న సుమతి, మా అన్న ఏ విధంగా ఉన్నాడు? మంచి బట్టలు నగలు వేసుకున్నాడా? చూడడానికి దర్జాగా కనిపిస్తున్నాడా అని అడుగుతుంది. అప్పుడు సుమతి తోడుకోడలు, లేదు, మీ అన్న పాత బట్టలు వేసుకొని వచ్చాడు. ఏ బంగారు ఆభరణాలు వేసుకోలేదు. అతను నీకోసమే ఎదురు చూస్తున్నాడు అని చెప్పింది. అది విన్న సుమతికి చాలా కోపం వచ్చింది. ఆమె ఎవ్వరికీ కనబడకుండా తన అన్న దగ్గరికి వెళ్ళింది. చెల్లెల్ని చూడగానే అన్న చాలా ఆనందిస్తాడు. వెంటనే సుమతి తన అన్నను వెంట పెట్టుకొని ఎవ్వరూ చూడకుండా తన ఇంటి వెనకాల ఉన్న చిన్న గదిలోకి తన అన్నను తీసుకువెళ్ళి అతనితో ఇలా అంటుంది, అన్నా, నీకు ఆహ్వానం పంపలేదు కదా, నువ్వు ఎలా వచ్చావు అని అతనితో అంటుంది.
చెల్లమ్మ, నా కోసం ఆహ్వానం పంపడం మరిచిపోయావా? నేను వేరే వాళ్ళ దగ్గర తెలుసుకొని నీ కోసం, నా మేనల్లుడు కోసం కొత్త బట్టలు తీసుకువచ్చాను
అని అంటాడు. అప్పుడు సుమతి, నువ్వు ఇలా చిరిగిపోయిన పాత బట్టలు వేసుకొని ఇక్కడికి వస్తే అప్పుడు నిన్ను చూసిన వారంతా ఇతను మీ అన్నయ్యనా అని నన్ను అడిగితే నా పరువు పోతుంది. నాకు ఇక్కడ విలువ ఉండదు. అందుకే నీకు ఆహ్వానమే పంపలేదు. అయినా కూడా నువ్వు వచ్చేశావు అని అంటుంది. అతని చెల్లెల నోటి వెంట ఇటువంటి మాటలు విని అతని గుండె బరువెక్కిపోయింది. చెప్పలేనంత బాధ కలుగుతుంది. తన చెల్లెలని క్షమించమని వేడుకుంటాడు.
చెల్లమ్మ, నా వల్ల నీ విలువ తగ్గుతుందని నేను అనుకోలేదు. నా భార్య కూడా చెప్పింది, కానీ నేనే ఆమె మాటలు పట్టించుకోలేదు. అమ్మా, ఇప్పటికైతే నన్ను క్షమించు. ఇక ఎప్పుడూ కూడా మీ ఇంటికి రాను. ఈ బట్టలను తీసుకో.
అంటూ ఆ కొత్త బట్టలు తన చెల్లెలికి ఇచ్చేస్తాడు. అప్పుడు సుమతి, ఎలాగో వచ్చేశావు కదా, నా కొడుకు వివాహం జరిగేంత వరకు ఈ గదిలోనే ఇలాగే ఉండు, బయటికి రావద్దు. నిన్ను ఎవరైనా చూస్తే నా పరువు పోతుంది. నేను భోజనం ఈ గదిలోకే పంపిస్తాను. నువ్వు భోజనం చేసిన తర్వాత వెనక ద్వారం నుండి ఎవ్వరికీ కనబడకుండా వెళ్ళిపో అంటుంది. దానికి అన్న సరేనంటాడు. ఇక సుమతి ఆ గదికి బయట నుండి తాళం వేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక సూరి చీకటి గదిలో కూర్చొని ఒంటరిగా బాధపడుతున్నాడు. ఇక తన చెల్లెలు పెళ్లి పనిలో పడి అన్నను మరిచిపోయింది. ఇక అతనికి చాలా ఆకలి వేస్తుంది. అక్కడ తాగడానికి కూడా మంచినీళ్ళు కూడా లేవు. తన చెల్లిని పిలుస్తాడు. కానీ అతని మాటలు అక్కడ ఎవరికీ వినపడ్డం లేదు.
ఇలా 2 రోజులు గడిచిపోయాయి. పెళ్లి సంబరంలో మునిగిపోయిన చెల్లికి అన్నే గుర్తుకు రావడం లేదు. ఇక ఆ అన్న
ఆకలితో నేనిక్కడే మరణించేలా ఉన్నాను. నా భార్య పిల్లలు అనాథలైపోతారు
అని ఏడుస్తున్నాడు. అదే సమయంలో అక్కడ ఎవరో వస్తున్నట్టు శబ్దం వినిపించింది. అది విని గట్టిగా అరుస్తాడు. ఏదో పని మీద సుమతి తోడుకోడలే అక్కడికి వెళ్ళింది. ఆ అరుపులు విని తలుపులు తెరిచింది. అందులో నుంచి సూరి బయటికి వస్తాడు. అతన్ని చూసి ఆమె ఆశ్చర్యపోతుంది. అన్నయ్య, ఈ గదిలోకి ఎలా వచ్చావు? ఎవరు బయట నుండి తాళం వేశారు అని అడుగుతుంది. జరిగినది చెబితే తన చెల్లి పరువు పోతుందని భావించి,
అమ్మా, నేను ఈ గదిలో ఏముందో అని చూడ్డానికి వచ్చాను. చల్లగా ఉందని విశ్రాంతి తీసుకున్నామని అనుకున్నాను. నేను గదిలో ఉన్నది గమనించకుండా ఎవరో బయట నుండి తాళం వేశారు. నువ్వు కనుక ఇప్పుడు తలుపులు తీయకపోయుంటే నేను అందులోనే మరణించేవాడిని.
నీకు చాలా ధన్యవాదాలు అంటూ వెనక ద్వారం నుండి బయటికి వెళ్ళిపోయాడు. ఇక ఆకలితో అడుగులు తడబడుతూ ఉండగా తన ఇంటికి అడుగులు వేశాడు. ఇక నీరసంతో కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉండగా అప్పుడే ఒక వృద్ధ మహిళ అక్కడికి వచ్చి అతడిని కింద పడిపోకుండా పట్టుకుంది. చాలాసేపటి తర్వాత అతడికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూడగా కళ్ళ ముందు వృద్ధురాలు కనిపించింది. అతడికి సేవలు చేస్తుంది. ఇక అతడు పైకి లేచి ఆమెకు ధన్యవాదాలు చెబుతాడు. అతడిని కాపాడిన వృద్ధురాలు మరి ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవే. సూరి భార్య ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేది. సూరిని కాపాడడానికే ఆమె ఇక్కడికి వచ్చింది. అప్పుడు లక్ష్మీదేవి అతడితో ఇలా అంటుంది, నాయనా, నువ్వు ఎవరు? ఎక్కడి నుండి వస్తున్నావు? ఏమి జరిగింది అని అడుగుతుంది. అప్పుడు సూరి జరిగిందంతా ఆమెకు చెబుతాడు. తన చెల్లెలు తనని ఎంతగా అవమానించిందో చెబుతాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, నాయనా, జరిగేదేదో జరిగిపోయింది. ఇక ఆ విషయాలన్నీ మర్చిపో. ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. పక్కనే నా పళ్ళ తోట ఉంది. అందులో పళ్ళు తీసుకొని వెళ్ళి నీ పిల్లలకి ఇవ్వు. అలాగే నువ్వు కూడా బాగా ఆకలిగా ఉన్నావు కదా, నువ్వు కూడా ఆ పళ్ళను తిని ఆకలి తీర్చుకో అని అంటుంది. సూరి ఆమె మాటలు విని పళ్ళ తోటకి వెళ్ళి కొన్ని పళ్ళను తిని ఆకలి తీర్చుకున్నాడు. అలాగే ఇంకా కొన్ని పళ్ళను తెంపి సంచిలో నింపుకున్నాడు. ఇక వెళ్ళడానికి అనుమతి కోరగా ఆ వృద్ధురాలు ఇలా అంటుంది, నాయనా, నీకు 9 విషయాలను చెబుతాను, జాగ్రత్తగా విను. అవి నీ జీవితంలో ఉపయోగపడతాయి అంటూ అద్భుతమైన 9 విషయాలను చెప్పింది. ఆ 9 విషయాలను విని ఆయన ఇంటికి చేరుకున్నాడు. తన పిల్లలు తన దగ్గరికి వచ్చి, నాన్న మా కోసం అత్త ఏం పంపింది అంటూ అడుగుతారు. అప్పుడు సూరి, అత్త మీకోసం పళ్ళను పంపింది అంటూ వారికి ఆ సంచిని ఇస్తాడు. ఇక అతడు బయటనే కూర్చొని చెల్లి చేసిన అవమానం గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక తన భార్య సంచి తీసుకొని ఇంటిలోకి వెళ్ళి ఇప్పి చూడగా ఆమె అందులో వాటిని చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అతను తెచ్చిన పళ్ళన్నీ బంగారంవే. అందులో దానిమ్మ పండ్లల్లో విలువైన వజ్రాలు ఉన్నాయి. అది చూసి ఆమెకి చాలా ఆనందం కలిగింది. వెంటనే తమ భర్త వద్దకు వచ్చి, అసలు మీ చెల్లెలు అందులో ఏం పంపిందో మీకు తెలుసా అని అడుగుతుంది. అప్పుడు సూరి,
నేను తెచ్చిన పళ్ళు వాళ్ళకు నచ్చినట్టుగా లేవు
అని అనుకొని,
చూడు, మా చెల్లి ఏమిచ్చిందో నేను అదే తీసుకువచ్చాను
అని అంటాడు. ఏం పంపిందో నువ్వే వచ్చి చూడు అంటూ అతడిని లోపలికి తీసుకువెళ్ళి ఆ బంగారాన్ని చూపిస్తుంది. అది చూసి అతను కూడా ఆశ్చర్యపోతాడు. మీ చెల్లి మనకి చాలా సహాయం చేసింది, ఇక మన పేదరికం పోయినట్టే అంటుంది. అది చూసిన సూరికి పూర్తిగా అర్థమయ్యింది. తనకి దారిలో వృద్ధురాలు కలిసిన వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు, ఆమె సాక్షాత్తు దేవతే. ఆమెనే నాకు ఇదంతా ప్రసాదించింది అని అనుకున్నాడు. కానీ తన భార్యకు మాత్రం ఏమీ చెప్పలేదు. ఇక ఆ ధనంతో ధనవంతుడు అయిపోయాడు. పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నాడు. పెద్ద ఇంటిని నిర్మించుకున్నాడు. చాలా సుఖంగా జీవిస్తున్నాడు. ఆ నగరంలో ఉన్న వారంతా అతన్ని గౌరవిస్తున్నారు. ఒకరోజు సూరి భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, మీ చెల్లెలు మనకు ఎంతగానో సహాయం చేసింది, మీరు వెళ్ళి ఆమెను మన ఇంటికి తీసుకురండి అని అంటుంది. భార్య మాటలు విన్న సూరి, సరే తీసుకువస్తాను అని చెప్పి తన చెల్లెల ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరుకొని ద్వారం వద్ద నిలబడిపోయాడు. తోడుకోడలు చూసి వెంటనే సుమతి వద్దకు వెళ్ళి, మీ అన్నయ్య వచ్చాడు అని చెబుతుంది. అప్పుడు సుమతి, నాకు ఏ అన్నయ్య లేరు, సరిగ్గా చూసి వచ్చావా అని అంటుంది. అప్పుడు తోడుకోడలు, మీ అన్న ముందు వచ్చినట్టుగా ఇప్పుడు రాలేదు, ఒక మహారాజులాగా రథంలో వచ్చారు, అతని వెంట చాలా పనివాళ్ళు ఉన్నారు, నువ్వు ఒక్కసారి వెళ్ళి చూడు అని అంటుంది. తన తోడుకోడల మాటలు నమ్మకుండా చాటుగా ద్వారం వైపుకి వెళ్ళి తొంగి చూసింది. మహారాజులాగా వచ్చిన అన్నను చూసి ఆశ్చర్యపోయింది. అరే, మొన్నటి వరకు మా అన్న పేదరికంలోనే ఉన్నాడు కదా, ఇప్పుడు మహారాజులాగా దర్జాగా వచ్చినట్టు ఉన్నాడే అని అనుకుంటుంది. వెంటనే అన్న వద్దకు వెళ్ళి ఎంతో ప్రేమగా లోపలికి తీసుకువస్తుంది. గొప్పగా అందరి ముందు మర్యాదలు చేయడం మొదలుపెట్టింది.
అన్నా, నన్ను క్షమించు, నా వల్ల నువ్వు చాలా కష్టాలు అనుభవించావు అని అంటుంది. చెల్లెల మాటలు విన్న సూరి,
చెల్లమ్మా, నువ్వేమీ బాధపడకు, జరిగిందంతా మరిచిపో. నేను నిన్ను ఇంటికి తీసుకుపోవడానికి వచ్చాను
అని అంటాడు. ఇక చెల్లి సంతోషంగా అన్నతో పుట్టింటికి బయలుదేరింది. ఇంటికి చేరుకోగానే అంత పెద్ద ఇంటిని చూసి ఆశ్చర్యపోయింది. నా అన్న చాలా ధనవంతుడయ్యాడు, అతని దగ్గర చాలా ధనము ఉంది, ఇక నాకు మంచి మంచి కానుకలు ఇస్తాడు అని అనుకునింది. ఇక సూరి భార్య ఆమెకి ప్రేమగా సేవలు చేస్తుంది. ఈ ధనమంతా అతని చెల్లే ఇచ్చిందని అనుకుంటుంది తన భార్య. అందుకే అంత ప్రేమగా సేవలు చేస్తుంది. ఇలా 7 రోజులు గడిచిపోయాయి. సూరి భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, మీ చెల్లి రేపు అత్తగారింటికి వెళ్ళిపోతుంది, ఆమె కోసం ఏదైనా కానుక తీసుకురాపోండి అని అంటుంది. భార్య మాటలు విన్న సూరి అక్కడ నుండి చెప్పులు కుట్టే వ్యక్తి దగ్గరికి వెళ్ళి,
అన్నా, నా చెల్లెల కోసం మాట్లాడే చెప్పులు తయారు చెయ్యాలి. ఆమె నడుస్తుంటే మాట్లాడాలి. నువ్వు అలాంటి చెప్పులు చెయ్యగలవా
అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి,
నేను ఆ చెప్పులు చెయ్యగలను, కానీ దానికి చాలా ఖర్చు అవుతుంది
అని అంటాడు. అప్పుడు సూరి,
డబ్బులు ఎంత ఖర్చైనా పర్వాలేదు, మా చెల్లి నడుస్తుంటే అందరికీ వినిపించేలాగా ఈ 9 విషయాలు మాట్లాడాలి
అంటూ వృద్ధ రూపంలో ఉన్న లక్ష్మీదేవి చెప్పిన 9 విషయాలను ఆ చెప్పులు కుట్టే వ్యక్తికి ఇలా చెబుతున్నాడు.
అందులోని మొదటి మాట, ఎంత ధనమున్నా మానవత్వం లేని అజ్ఞానులు పేదరికం అంచులోకి వెళ్తారు. ఎంత ధనం నీ దగ్గర ఉన్నా దానితో పాటు కొంచెం మానవత్వం కూడా ఉండాలి. లేకపోతే ఏదో ఒక సమయంలో పేదరికం తప్పకుండా వస్తుంది. ఇక రెండవది, మానవుడు ఏదో ఒక పని చేయడానికి కృషి చేస్తూ ఉండాలి. ఏదో ఒక పని చెయ్యకుండా సోమరిగా ఉంటే తప్పకుండా పేదరికం వస్తుంది. ఇక మూడవది, ఎప్పుడూ కూడా మనం ఏదో ఒక పని చేస్తున్నప్పుడు దానికి ఉన్నత స్థానానికి చేరుకునేలా ప్రయత్నించాలి. ఏ పనిని చేసినా తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. అలా కాకుండా ఒక పనిని ఒకేలాగా చేసేవారికి జీవితంలో ఎదుగుదల ఉండదు. వారు పేదవారుగా మారే అవకాశం ఉంటుంది. ఇక నాలుగవది, అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానాన్ని పొందాలి. ఏది జరిగినా కాలాన్ని నిందించకూడదు. తన పనిని తాను చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఐదవది, కర్మఫలం ఎప్పుడూ కూడా మన అదృష్టంపై ఆధారపడి ఉండదు. మానవుడు చేసే కష్టంపై ఆధారపడి ఉంటుంది. మనకు అదృష్టం లేదు కదా అని మనం చేసే పనిని ఎప్పుడూ ఆపకూడదు. మనం కష్టపడి పనిచేస్తే ఫలితం ఖచ్చితంగా లభించి తీరుతుంది. ఆరవది, ఎప్పుడూ కూడా ఎదుటివారి ఎదుగుదలని చూసి ఏడుస్తూ ఎప్పుడూ ఎదుటివారిని దూషించేవారు ఎప్పటికైనా పేదవాడిగా మారే అవకాశం ఉంటుంది. ఇక ఏడవది, పని చేయడానికి భయపడేవారు, ఏదైనా పని చేయడానికి సాకులు చెప్పేవారు ఎప్పుడూ కూడా ఉన్నత స్థానానికి చేరుకోలేరు. వారు తప్పకుండా పేదరికాన్ని అనుభవిస్తారు. ఇక ఎనిమిదవది, ఎప్పుడూ కూడా పేదవాడిని అవమానించడం, దూషించడం చేయకూడదు. అలాగే దానం చేయని వ్యక్తి కూడా తన దగ్గర ఎంత ధనము ఉన్నా చివరికి కష్టాలను అనుభవిస్తాడు. ఇక చివరిది, చెల్లెమ్మ, కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. ధనం కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పది. మానవత్వం లేని ధనం మన దగ్గర ఎంత ఉన్నా వ్యర్థమే
అంటూ ఆ 9 విషయాలను చెప్పులు కుట్టే వ్యక్తికి చెబుతాడు. ఈ 9 మాటలు వింటే మా చెల్లెలి అహంకారం పోయి తన తప్పు తను తెలుసుకుంటుంది అంటాడు. ఇక అతను చెప్పినట్టే మాట్లాడే చెప్పులు తయారు చేస్తాడు. అవి బంగారంతో వజ్రాలతో మెరిసిపోతున్నాయి. వాటిని తీసుకువెళ్లి తన చెల్లెలికి కానుకగా ఇస్తాడు. బంగారు చెప్పులను చూసి ఆమె చాలా సంతోషిస్తుంది. ఇక ఆ మరునాడు ఉదయమే తన అత్తగారింటికి ఆ చెప్పులు తీసుకొని వెళ్ళిపోయింది. అప్పుడు అత్తగారి ఇంటివారు, మీ ధనవంతుడైన అన్న నీకు ఏమి కానుక ఇచ్చాడు అని అడుగుతారు. అప్పుడు సుమతి తన అన్న ఇచ్చిన బంగారు చెప్పులను చూపిస్తుంది. చూడండి, మా అన్న బంగారు చెప్పులను కానుకగా ఇచ్చాడు అని అంటూ వాటిని కాళ్ళకు వేసుకొని నడుస్తుంది. ఆమె అడుగులు వేయగానే గట్టి గట్టిగా అరుస్తూ ఆ 9 విషయాలు చెబుతాయి. ఇక చివరి విషయంగా,
చెల్లెమ్మ, కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. ధనం కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పది. మానవత్వం లేని వద్ద ధనం ఎంత ఉన్నా వ్యర్థమే.
అంటూ ఆ చెప్పులు 9 విషయాలను చెబుతున్నాయి. ఆ మాటలు విన్న ఆమెకు అందరి ముందు చాలా సిగ్గు వేసింది. తన అన్నకు తను చేసిన అవమానాన్ని తలుచుకొని బోరున ఏడుస్తుంది. అప్పుడు అందరూ ఏం జరిగిందని అడుగుతారు. అప్పుడు సుమతి తన అన్నకు చేసిన అవమానం గురించి చెబుతుంది. నాకు ధనముందని అహంకారంతో మా అన్నను అవమానించాను, నాకు చాలా బాధగా ఉంది అంటూ ఏడుస్తుంది. ఏడుస్తున్న సుమతిని ఓదారుస్తూ తోడుకోడలు ఇలా అంటుంది. చూడు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక దాని గురించి మర్చిపో. ఇక ముందు అలా జరగకుండా చూసుకో. ఎవరైతే ధనం ఉందని గర్వపడతారో వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఎక్కువ కాలం ఉండదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలను అవమానిస్తారో ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అలాగే ఎప్పుడూ గొడవలు పడే ఇంటిలో కూడా లక్ష్మీదేవి ఉండదు. ఎవరైతే ధనానికి విలువ ఇవ్వకుండా అవసరం లేని ఖర్చులు పెడతారో వాళ్ళింట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. నువ్వేమీ బాధపడకు అంటూ ఓదారుస్తుంది తోడికోడలు. ఇక ఈ మాటలు విన్న సుమతికి అహంకారం పూర్తిగా తగ్గిపోయింది. ఇక అప్పటి నుండి ఎవరిని కూడా తక్కువ చేసి చూడడం లేదు. అందరితో కలిసిమెలిసి ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న తన అన్న కూడా ఎంతో సంతోషపడతాడు. చూశారు కదా, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.